శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో పవిత్ర వేదికలో ఉన్న సాయి బంధువులందరికీ, అలాగే నెల్లూరు శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం పవిత్ర వేదికలో ఉన్న సాయి భక్తులందరికీ, అలాగే ఈ సత్సంగం వింటున్న సాయి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞంలో బాబా ఇచ్చిన మొదటి ప్రశ్న, మోక్షం అంటే ఏమిటి, వివరంగా చెప్పండి. ఇంచుమించు చాలా మంది చాలా చక్కగా వివరిస్తున్నారు, సంతోషంగా ఉంది మీ ఉత్సాహాన్ని చూస్తుంటే. బాబా నాకు అందించిన జ్ఞానం ద్వారా నేను కూడా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను బాబా దయతో. చాలామంది అడుగుతూ ఉంటారు బాబాని, మాకు మోక్షం కావాలా, మోక్షం కావాలా అని. నేను కూడా కొంతమందిని అడుగుతూ ఉంటా, మీరు ఎందుకు వస్తున్నారు మందిరానికి, సాయిబాబా భక్తి ఎందుకు చేస్తున్నారంటే మోక్షం కోసం అని చెప్తారు. అసలు మోక్షం అంటే ఏంటి అంటే ఎక్కువ మంది చెప్పలేరు. మానవ జన్మాధ్యాయంలో కూడా మనకి రాసున్నారు స్పష్టంగా, మానవ శరీరం యొక్క ప్రత్యేక విలువ, జీవకోటి అంతటికి ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యం. సమస్త జీవకోటి అంతటికి ఆహారం, అన్ని ఆహారం తీసుకుంటాయి, జంతువులైనా మానవులైనా. నిద్ర, నిద్ర ఎవరికైనా కావాల్సిందే. భయం, ప్రతి ఒక్కరికి భయం అనేది ఉంటుంది. సంభోగం, సంభోగం వల్లే సంతానం కలుగుతూ ఉన్నది. ఇవన్నీ సామాన్యం. ఇవన్నీ కాక మానవుడికి మరొక ప్రజ్ఞ కలదు, అది ఏ జ్ఞానము. భగవంతుడు అనేక జీవుల్ని సృష్టించాయంట, తృప్తి కలగలేదంట. అప్పుడు మానవుణ్ణి సృష్టించాయంట, జ్ఞానాన్ని ప్రసాదించాడు, విచక్షణ జ్ఞానం ఇచ్చారు. దీని సహాయముననే మానవుడు భగవత్ సాక్షాత్కారమును పొందగలడు. ఈ జ్ఞానం వల్లనే మానవుడు భగవత్ సాక్షాత్కారం పొందగలడని సచ్చరిత్ర చెప్తూ ఉన్నది మనకి. నిన్న కూడా నిష్కామ కర్మ చేయమని భగవద్గీతలో చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పుకున్నాం. పుణ్యం కూడా భగవంతుడికే అర్పించాలని. కొంతమందికి సందేహం వచ్చి ఉంటుంది, అతి తెలివి వాళ్ళు ఉన్నారు కదా, తెలివితేటలు ఎక్కువ ఉండే వాళ్ళకి వచ్చి ఉంటుంది, మరి పాపాన్ని కూడా అర్పిస్తాము, మాకేం సంబంధము, అది కూడా భగవంతుడు తీసుకుంటాడని చెప్పేసి ఉన్నారు స్పష్టంగా. మానవుడికి ఏమి ఇచ్చాడు? జ్ఞానం ఇచ్చాడు, విచక్షణ జ్ఞానం.
ఆ విచక్షణతో మంచి పనులే చేయమన్నాడు. ఒప్పుకొని వచ్చాం మనం గర్భావాసాన్ని ఉన్నప్పుడు దేవుడికి చెప్పుకొని వచ్చామంట మనం ప్రామిస్ చేసి, మేమన్నీ మంచి పనులే చేస్తాం, పుణ్యమే చేస్తామని, లోక కళ్యాణానికి కావాల్సిన పనులే చేస్తాం, పరోపకారమే చేస్తామని ఒప్పుకొని వచ్చాం. ఇక్కడ మాయలో పడి నాది నాది నేను నేను అని దాంట్లో పడిపోయి అన్నీ ఎక్కువ మంది తప్పులే చేస్తున్నాం. పాపం ఎట్టి పరిస్థితుల్లో భగవంతుడికి సంబంధం లేదు. జ్ఞానం ఇచ్చాడు మనకి, ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునే జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈ జ్ఞానం సహాయంతో మనము మంచి పనులే చేయాలి. అయితే పుణ్యం మాకొద్దయ్యా, నువ్వే తీసుకో అంటే తీసుకుంటాడు. పాపం ఆయనకి సంబంధం లేదు, లేదు, లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఇంకే జన్మ యందు భగవత్ సాక్షాత్కారం పొందేదానికి అవకాశం లేదు. తర్వాత వాక్యం, ఈ కారణం చేతనే దేవతలు సైతం మానవ జన్మని ఈర్ష్యతో చూచెదరు. అందుకే దేవతలు కూడా ఒకసారి మానవ జన్మ ఎత్తాలని కోరుకుంటారంట. ఎందుకంటే మోక్షం పొందేదానికి తర్వాత వాక్యం అదే, వారు కూడా భూమిపై మానవ జన్మనెత్తి మోక్షమును సాధించవాలని కోరెదరు. మరి దేవతలు కూడా మన మానవ జన్మను చూసి ఈర్ష్య పడతారంటే మనం ఎంతో అదృష్టవంతులం. ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే ఈ మానవ జన్మ వచ్చింది. జంతువునాం నరజన్మ దుర్లభం అన్నారు. 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ పొందుట చాలా అదృష్టం అని చెప్పారు. మరి ఇంత మంచి మానవ జన్మ తీసుకొని మనం ఏం సాధించాలి? భగవత్ సాక్షాత్కారాన్ని పొందాలా, మోక్షమును సాధించాలి? అదే మొదటి ప్రశ్న. మోక్షం అంటే ఏంటి? మోక్షం, మోక్షం, మోక్షం అనే పదం వాడుక పదం అయిపోయింది ప్రతి ఒక్క భక్తుడికి, భక్తురాలికి. మరి మోక్షం అంటే ఏంటి? మోక్షం అంటే చనిపోయిన తర్వాత పొందేదా, మనం బ్రతికుండగానే సాధించేదా? మొదట తెలుసుకోవాలి. మనం జీవించి ఉండగానే, బ్రతికుండగానే పొందేదే మోక్షం. మరి సంసారంలో ఉండి సాధించవచ్చా, సంసారాన్ని వదిలేయాలా? ప్రశ్న. సంసారంలో ఉండి కూడా ఎంతో మంది మహా భక్తులు సాధించారు మోక్షాన్ని, బ్రతికుండగానే తరించారు మోక్ష సాధనలో, మోక్ష స్థితిని అనుభవించారు. ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, ఈ మోక్షం అనే పదం చతుర్విధ పురుషార్థాల్లో ఉంది. బాబా కూడా చెప్పాడు, నా ద్వారకామాయి చతుర్విధ పురుషార్థాలని ప్రసాదిస్తుంది, ధర్మార్థ కామ మోక్షాల్ని నా భక్తులకు ప్రసాదిస్తుందని సాయినాథుడు హామీ ఇచ్చారు. సమర్థ సద్గురువు సాయినాథుని నీడలో ఉన్నాం, సాయినాథుని ఒడిలో ఉన్నాం. మరి మనం సాధించలేమా మోక్షము? సాధన చేస్తే సాధించగలం. మన గురువు అంతటి సమర్థ సద్గురు మనకివ్వగలడు. ఈ జన్మలోనే సాధన చేస్తే. సాధన చేయుమురా నరుడా, సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా.
అలవాటైతే విషమే అయినా హాయిగా త్రాగుట సాధ్యమురా, హాయిగా త్రాగుట సాధ్యమురా. భక్త తుకారాం చెప్పాడు. మరి సాయినాథుడి ఒడిలో ఉన్నాం, సాయినాథుడి బడిలో ఉన్నాం. ఇప్పుడు బడిలో చదువుకుంటూ ఉన్నాం రోజు మనం. ఇప్పుడు ప్రశ్నల సమాధానాల శీర్షిక ద్వారా ఖచ్చితంగా సాధించగలం. శ్రీ సాయి సచ్చరిత్ర సాగర మథనం, ప్రేమ సాగర మథనం పూర్తయ్యేలోగా సాధించగలం. సాయినాథుడు మనకు ప్రసాదిస్తారు. కానీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోవడమే పాపం. ప్రయత్నం చేస్తూ ఉంటే గురువు సహాయం వల్ల మనకేనాటికైనా మోక్షం లభిస్తుంది. మరి ధర్మము, అర్థము, కామము, మోక్షము. ధర్మార్థ కామ మోక్షాలు చతుర్విధ పురుషార్థాలు. ధర్మాన్ని ఆచరించాలి. ధర్మము, ధర్మము, ధర్మము. ధర్మంగా ఉన్నవాడికి ఎప్పుడు అపజయం అనేది ఉండదు. వాడికి ఎప్పుడు నిరంతర శాంతి ఉంటుంది. ధర్మం ఒక్క దాంట్లో కాదు, అన్నిటా అంతటా అన్ని వేళలా ఆచరించాలి. నెంబర్ 1 ధర్మం. తర్వాత అర్థం. అర్థం అంటే ధనం. ధనం కొంతవరకు అవసరం మనకి, సంపదలు కొంతవరకు అవసరం. ధర్మముతో కూడిన అర్థం, ధర్మ సంపాదన, అది కూడా ధర్మంతోనే సాధించాల సంపాదనని. తర్వాత కామం. కామం అంటే కేవలం శారీరక సుఖాలే కాదు, కోరికలు. కామం అంటే ధర్మంగా ఉండాలి కోరికలు, ధర్మంతో కూడిన కోరికలు. ఎప్పుడైతే ఇవన్నీ ధర్మంగా ఉంటాయో చివరిది మోక్షం. ఈ ధర్మంతో ఎప్పుడైతే ఉంటామో మనకి వైరాగ్యం ఇస్తాడు గురువు. ఎప్పుడైతే వైరాగ్య భావన వస్తుందో అప్పుడు గురువు సహాయంతో మోక్షం లభిస్తుంది మనకి ఈ జన్మలోనే. అసలు మోక్షం అంటే ఏంది? మోక్షం అన్నా ముక్తి అన్నా ఇవన్నీ పర్యాయ పదాలు. మోక్షం అంటే విడుదల, జనన మరణ చక్రాన్ని నుండి విడుదల, పునరపి జననం పునరపి మరణం, ఇవి లేకుండా జన్మరాహిత్యాన్ని ఈ జన్మలోనే పొందడం, జన్మ లేకుండా చేసుకోవటం, మరు జన్మ లేకుండా చేసుకోవటం. మరి మోక్ష స్థితి ఎలా ఉంటుంది? నేను నాదనే మమకారాలు లేకుండా ఉండడం, నేను అనే అహంకారం లేకుండా ఉండడం, నిరహంకార స్థితి, నిర్మలంగా ఉండడం, నిశ్చలంగా ఉండడం, ఏ సమస్య వచ్చినా నిర్లిప్తంగా ఉండడం, నిమిత్త మాత్రంగా ఉండడం, సంసారంలో ఉన్నా కూడా మమకారాలు, నేను నాదని మమకారాలు లేకుండా ఉండడం. నిన్న చెప్పుకున్నట్టుగా నిష్కామ కర్మ చేయడం, కర్మ చేయటం వరకే మన డ్యూటీ, ఫలితాన్ని భగవంతుడికి వదిలేయడం, ఏదిచ్చినా ప్రసాదంగా స్వీకరించటం. సుఖాలకి పొంగిపోకూడదు, దుఃఖాలకి కుంగిపాడు మోక్షం పొందినవాడు. వాళ్ళ స్థితి రాజైనా నిరుపేదైనా వాళ్ళకి సమానమే మోక్షం పొందిన వాళ్ళకి. పచ్చడన్నమైనా పరమాన్నమైనా ఒకటే భావంతో స్వీకరించటం, ఏదైనా సంతోషంగానే స్వీకరించటం. బంగారైనా మట్టైనా ఒకటే వాళ్ళకి. ఇదే మోక్షం పొందిన వాళ్ళ స్థితి. ఎల్లప్పుడూ పరమశాంతిగా ఉండడం, ఎప్పుడు శాంతిగా ఉంటాడు మోక్షం పొందినోడు. ముఖ్యంగా ఏంటంటే మరణం సమయం ఆసన్నమైన పరమశాంతిగా ఉండడం. మరణం వస్తుంటే మనం ఏమవుతాం? మనం సామాన్యులం, పామరులం, అజ్ఞానులం, గడగడగడ వణికిపోతాం, టెన్షన్ పడిపోతాం. మరణ భయం అది ఎంతటి వాడికైనా ఉంటుంది. ఒక్క మోక్షం పొందిన వాడికి మరణం అంటే వాడు తెలుసుకుంటాడు, తాను ఈ శరీరం కాదు, తన ఆత్మస్వరూపం, పరమాత్మ స్వరూపాన్ని నేను అని తెలుసుకుంటాడు వాడు. అందుకని మరణ సమయం ఆసన్నమైనప్పుడు కూడా పరమశాంతిగా ఉంటాడు. అదే కదా రెండో ప్రశ్న మనకి. బాహ్య ప్రపంచం మీద అసలు ఆసక్తి ఉండదు, అంతర్ముఖుడై ఉంటాడు. ఎప్పుడు వాడు లోపలికి చూస్తుంటాడు, బాహ్యానికి చూడడు. అదే ఆదిశంకరాచార్యులు చెప్పింది కూడా, సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఆదిశంకరాచార్యులు గారు చెప్పేశారు. సత్సంగత్వం, సత్యంతో సంగమం, సత్సంగాలు వినడం, సజ్జనులతో సాంగత్యం చేయడం, తానే సత్య స్వరూపం అయిపోవడం. మనం ఎవరిమి? బాబా ఏం చెప్పాడు? ఆనంద స్వరూపాన్ని ధ్యానించు అని చెప్పాడు. మనము పుట్టుకతో జీవుడే శివుడు, భగవద్గీతలో రాసున్నారు. పుట్టుకతో మనమంతా దేవుళ్ళమే. మధ్యలో ఈ మురికి అంటించుకున్నాం, మాయ అంటించుకొని మనిషిగా కూడా బతకడం లేదు మనము. అదే సత్సంగత్వే అంటే సత్యంతో సంగమం, ఎప్పుడు సత్య స్వరూపంగా ఉండడం, సత్యాన్ని పలకడం, ధర్మాన్ని ఆచరించడం, సత్సంగాలు వినడం, వినడమే కాదు ఆచరించడం విన్నదాన్ని సత్సంగత్వం. అప్పుడు ఏమొస్తుంది? నిస్సంగత్వం వస్తుంది. అంటే ఈ సంఘం, మనం ఎక్కడున్నాం? ఈ సంఘంలో ఉన్నాం, ఈ సమాజంలో ఉన్నాం. సమాజంలో ఉన్న, సంసారంలో ఉన్న మన భార్యా బిడ్డలతో కూడా నిర్లిప్తంగా నిశ్చలంగా ఉండడం. సంసారంలో ఉంటాం కానీ నిశ్చలంగా ఉంటాం, నిర్మలంగా ఉంటాం. సమాజంలో ఉంటాం, సమాజంలో వ్యక్తుల పట్ల కానీ వస్తువుల పట్ల కానీ నిశ్చలంగా, నిర్మలంగా, నిర్లిప్తంగా ఉంటాం. అదే సత్సంగత్వే నిస్సంగత్వే. నిస్సంగత్వం వచ్చినప్పుడు నిర్మోహత్వం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మోహం, మోహం ఏంది? నా భార్య, నా బిడ్డలు, నా ఆస్తులు, నా వస్తువులు, వీటి మీద మోహం తగ్గిపోతుంది, నిర్మోహత్వం వస్తుంది. నిర్మోహత్వం ఇవన్నీ వచ్చినప్పుడు నిశ్చలతత్వం.
చివరికి నిశ్చలత్వం వస్తుంది. ఏదొచ్చినా ఇందాక చెప్పుకున్న లక్షణాలు ఏదొచ్చినా ఓకే, యాక్సెప్టెన్స్, శత్రువైనా ఓకే, మిత్రుడైనా ఓకే, ఇద్దరిని చూసినా ఒకే భావం. శత్రువుని చూసినా ప్రేమతత్వమే, మిత్రుడిని చూసినా ప్రేమతత్వమే, ఒకే రకమైన ప్రేమ, విశ్వ ప్రేమ, లౌకిక ప్రేమ కాదు అది, విశ్వ ప్రేమ. ఇక రెండవ ప్రశ్న, భగవత్ సాక్షాత్కారం అంటే ఏమిటి? భగవత్ సాక్షాత్కారం అన్నా, ఆత్మ సాక్షాత్కారం అన్నా, పరమాత్మ సాక్షాత్కారం అన్నా, మోక్షం అన్నా, ముక్తి అన్నా ఒక్కటే. ఇవన్నీ పర్యాయ పదాలు. భక్తి మార్గంలో ఉండే వాళ్ళని భగవత్ సాక్షాత్కారం, పరమాత్మ సాక్షాత్కారం అంటాం. జ్ఞాన మార్గంలో ఉండేవాళ్ళు ఆత్మ సాక్షాత్కారం అంటారు. ఈ ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటి? ఆత్మ అంటే ఏంటి? పరమాత్మ అంటే ఏంటి? ఈ ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటి? పరమాత్మ సాక్షాత్కారం అంటే ఏంటి? అసలు పరమాత్మ అంటే ఎవరు? నిరాకారం, నిర్గుణ, నిరంజన, అనంత, అఖండ, అవిభాజ్యుడైన పరమాత్మ అన్నారు. పరమాత్మకు నిర్వచనం ఏం చెప్పారు? నిరాకారుడు, నిర్గుణుడు, నిరంజనుడు, అనంతుడు, అఖండుడు, అవిభాజ్యుడు పరమాత్మ. ఆయన నిర్వచించేదానికి అనిర్వచనీయం. అదే కదా గురువన్నా పరమాత్మ అన్నా, గురువు కూడా పరమాత్మ స్వరూపమే, ఆత్మస్వరూపమే. మన కోసం ఒక ఆకారం తీసుకొని సాకార రూపంలో వచ్చాడు సాయినాథుడు మనందరినీ ఉద్ధరించేదానికి. అదే కదా గురు మహిమా, గురు మహిమా, అపార మహిమా, గురు మహిమా, కిం వచనీయం గురు మహిమా, కిమవచనీయం గురు మహిమా. ఈ వచనానికి అందడు. కిం వచనీయం, కిమవచనీయం, ఈ వచనానికి అనిర్వచనీయం గురు మహిమ. ఈ వచనానికి అందడు, ఆయన మాటకు అందడు, ఆయనే పరమాత్మ. అసలు ఆత్మ సాక్షాత్కారం అంటే ఏంటి? పరమాత్మ సాక్షాత్కారం అంటే ఏంటి? భగవత్ సాక్షాత్కారం అంటే ఏంటి? తాను ఈ శరీరం కాదని, ఆత్మస్వరూపమని, పరమాత్మ స్వరూపమని, ఈ జగత్తంతా ఆత్మ పరమాత్మ స్వరూపమని, ఈ సృష్టిలోని సమస్త జీవరాశులు, స్థావర జంగమాది జడ పదార్థాలు కూడా ఆత్మ పరమాత్మ స్వరూపాలని ఎప్పుడు ఆ ఎరుకలోనే ఉంటూ అదే అనుభూతి చెందుతూ అనుభవిస్తూ ఉండడమే ఆత్మ సాక్షాత్కారం, పరమాత్మ సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం. ఇది సాక్షాత్కారం అంటే అది ఈ జన్మలోనే సాధించాలి. మానవ జన్మ పరమార్థం అదే. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఈ జన్మలోనే మోక్షం అన్నా ఇవన్నీ ఒకటే. మోక్షం సాధించాలి, పరమాత్మ సాక్షాత్కారము సాధించాలి. ఆత్మ సాక్షాత్కారం, పరమాత్మ సాక్షాత్కారం పొందిన వాళ్ళు ఎలా ఉంటారు? ఎప్పుడు సచ్చిదానందంలో ఓలలాడుతుంటారు. వాళ్ళ ముఖంలో తేజస్సు వెలిగిపోతూ ఉంటుంది, దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటారు. వాళ్ళ ముఖం చూస్తేనే, వాళ్ళ దగ్గర కాసేపు ఉంటేనే మనకి శాంతి లభిస్తుంది. సచ్చిదానందంలో, బ్రహ్మానందంలో ఓలలాడుతూ ఉంటారు. అందుకే కదా సాయినాథుని మనం ఏమంటున్నాం? శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. అందుకే మందిరానికి వెళ్ళినా, షిరిడీకి వెళ్ళినా ఆయన సన్నిధిని అనుభవిస్తేనే మనకి ఎన్ని సమస్యలున్నా, కష్టాలున్నా నిరంతర శాంతి అనుభవం అవుతుంది. వాళ్ళు ఏంటంటే పరమశాంతి స్వరూపులు, సచ్చిదానంద స్వరూపులు. ఇక మూడో ప్రశ్న ఈరోజుది, జీవుని పరమావధి ఏమిటి? రాసున్నారు సాయి సచ్చరిత్రలో, మోక్ష సాధన ఆత్మ సాక్షాత్కారం పొందడం జీవుని పరమావధి అయి ఉండవలెను. పరమావధి అంటే లక్ష్యం. ఈ మానవ జన్మ తీసుకున్న తర్వాత లక్ష్యం అది పెట్టుకోవాలి, మిగతా అన్నీ అశాశ్వతం. కాబట్టి మనమంతా, ఇది మన వల్ల ఏ పని కాదు, మనమంతా సాయినాథుని ప్రార్థిద్దాం, ఈ జన్మలోనే మనకి మోక్షాన్ని ప్రసాదించమని, ఆత్మ సాక్షాత్కారాన్ని, పరమాత్మ సాక్షాత్కారాన్ని, భగవత్ సాక్షాత్కారాన్ని ప్రసాదించమని మనమందరం వేడుకుందాం సాయినాథుని. సాయినాథునికి శతకోటి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తూ, ఆయన పాదాలకు నమస్కరిస్తూ అందరం సాయినాథుని ప్రార్థిద్దాం. సాయిరాం, సాయిరాం, సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. శ్రీ సాయి దర్బార్ మహారాజు కీ జై. శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై.